వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జై మాదిగా, జై మాదిగా. Thank you.
జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ సభకు విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులందరికీ స్వాగతం పలుకుతూ, ఫిబ్రవరి 7న మందకృష్ణ మాదిగ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి 1,00,000 గొంతులు 1000 డప్పుల సభకు ఆర్. కృష్ణయ్య గారు మద్దతు తెలిపారు. దానిలో భాగంగానే మేము 33 జిల్లాల నుండి లక్షలాదిగా కదిలి వచ్చి ఈ సభను జయప్రదం చేస్తామని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా 30 ఏళ్ళకెళ్ళి మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నటువంటి పోరాటంలో వర్గీకరణ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ మీరు గిట్ట ఈ వర్గీకరణ చేయకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసి ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఇననోళ్లకు, ఇన్నోళ్లకు, ఇని మర్చిపోయినోళ్లకు, సబ్బండ జాతులకు మా బీసీ కవులు కళాకారుల తరఫున తెలియజేయనిది ఏమనగా, ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే 1,00,000 డప్పులు 1000 గొంతుల మహాప్రదర్శనను అందరూ సబ్బండ జాతులు పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మా బీసీ కవులు కళాకారుల తరఫున ఈ జగిత్యాల గడ్డ మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, పోరాటం విజయాన్ని ముద్దాడుతున్న వేళ మాదిగ ఉపకులాలకు సంబంధించిన వర్గీకరణ అంశంలో ఎవరి వాటా వాళ్ళకు రావాల్సిన ఒక ప్రజాస్వామిక డిమాండ్ని మేము మద్దతు తెలియజేస్తూ మా సామాజిక బాధ్యతగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, ఈ ప్రజాస్వామిక హక్కుని, ప్రజాస్వామిక డిమాండ్ని బలపరిచి ప్రతి ఒక్కరూ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలతో సహా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఐక్యతతో అందరూ కూడా ఈ మాదిగ వర్గీకరణ సంబంధించి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా బీసీ కవుల కళాకారుల తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల.
ఆదిజాంబవుని వారసులైన ఈ దేశ మూలవాసులైనటువంటి నా మాదిగ జాతి బిడ్డల్లారా, ఎస్సీ వర్గీకరణ కావాలంటూ ఒక గొప్ప నిరంతర పోరాటాన్ని మందకృష్ణ మాదిగన్న గారు 1994 లోపల మొదలుపెట్టి నిరంతరంగా 30 సంవత్సరాల పాటు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ జరగాలని పోరాటం కొనసాగుతూ ఉన్న పరిణామ క్రమం లోపల ఎన్ని కమిషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పినా కానీ చివరకు సుప్రీంకోర్టు సైతం మొన్న ఆగస్టు 7వ తారీఖు రోజు ఎస్సీ వర్గీకరణ ఏబీసీలు జరగాల, మాదిగలకు మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగిన మాట వాస్తవం అని చెప్పినాక కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాన్ని అధికారికంగా ఇప్పటి వరకు అమలు చేయనటువంటి తరుణం. కాబట్టి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని, చట్టబద్ధం చేయాలని ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ మహానగరం లోపల 1,00,000 డప్పులు వేల గొంతుల మహాప్రదర్శన ఉన్నది. కాబట్టి బీసీ కవులు, కళాకారులు, మేధావుల ఐక్యవేదిక తరపున మేము 33 జిల్లాలు తిరుగుతూ ఈరోజు జగిత్యాల పట్టణంకి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజల్లారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, ఈ యొక్క సమస్య అనేది ఎస్సీ మాదిగ మాదిగ ఉపకులాలకు చెందిందే కాదు, అది బీసీల బాధ్యత కూడా. కాబట్టి మన బీసీలుగా మనం అందరం కూడా కదిలి ఈ యొక్క మహాప్రదర్శనలో భాగమై అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మన యొక్క మన బాధను, వాళ్ళ యొక్క గోసను వాళ్ళకి తెలియజేద్దాం. కాబట్టి ఫిబ్రవరి 7వ తారీఖున జరిగేటువంటి మహాప్రదర్శనకు మీరు తప్పగా రావాలని పిలుపునిస్తున్నాం.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ ఏబిసిడీల వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 7న ఏదైతే 1000 గొంతులు 1,00,000 డప్పులు మండే మాదిగ గుండె చప్పుళ్ల మహాప్రదర్శన నిర్వహించబోతా ఉన్నారు. ఈ యొక్క మా యొక్క ప్రదర్శనకు బీసీ సంఘాలు, ప్రజాస్వామికవాదులు, అన్ని సబ్బండ వర్గాల మద్దతు కృష్ణమాదిగ గారు కోరడం వల్ల జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ జగిత్యాల జిల్లాకు ఒక బీసీ మరి అన్న నాయకులు, రాష్ట్ర నాయకులు, యూనివర్సిటీ మరి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మరి దరువు అంజన్న గారికి స్వాగతం తెలుపుతూ, ఏదైతే ఈ బీసీ సమాజం ఇవాళ మనం వెంట నిలబడి న్యాయమైన డిమాండ్కు మద్దతు తెలుపుతారు కాబట్టి మన మాదిగ ఉపకులాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా తన భుజానికి దప్పేసుకొని 24 నాడు జగిత్యాల జిల్లాలో జరిగే మందకృష్ణ మాదిగ గారి సన్నాహక సభకు వేలాది మంది రావాల్సిందిగా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీసీ సోదరులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మరి బీసీ సంఘం అధ్యక్షులకు, అదేవిధంగా ఏదైతే మనకి ఇక్కడ అలా కళ అయినటువంటి ఒగ్గు కళను కూడా మా యొక్క 24 నాడు జరిగేటువంటి ప్రోగ్రానికి తీసుకొచ్చే విధంగా మీరు బాధ్యత తీసుకోవాల్సిందిగా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి 1000 గొంతులు 1,00,000 డప్పులు. వర్ధిల్లాలి 1000 గొంతులు 1,00,000 డప్పులు.